హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈ రోజు వీడియోలో పూర్ణం బూరెలు రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. పూర్ణం బూరెలు మేము దీపావళి పండుగ ఖచ్చితంగా చేసుకుంటాం. లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన రెసిపీ ఈ స్వీట్. అందుకే మీ అందరి కోసం ఒక రోజు ముందుగానే పూర్ణం బూరెలను ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను ఈ రోజు చూపించబోయే రెసిపీ పిల్లల దగ్గర నుంచి అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు దాకా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా, ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవచ్చో టిప్స్తో సహా మీకు పర్ఫెక్ట్ రెసిపీని పక్కా కొలతలతో మీకు చూపిస్తున్నాను. సో మీరు ఈ వీడియోను ఒకసారి చూసి ట్రై చేస్తే అసలు పూర్ణం బూరెలు చెడిపోయే ఛాన్సే ఉండదు. ఈ కొలతల్లో మీరు చేస్తే బూరెలు అనేవి క్రిప్సీగా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్ పూర్ణం బూరెలు చేసేయచ్చు. ఆలస్యం దేనికి, ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూడండి. మరి మనం ముందుగా పప్పులన్నీ ఇలా నానబెట్టుకోవాలి. ఫస్ట్ ముందుగా ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక గ్లాస్ దాకా మినపగుళ్ళు వేసుకోవాలి. ఇక్కడ గ్లాస్ కొలత అనేది మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అన్నీ ఆ గ్లాస్ కొలతలతోనే తీసుకోవాలి. సో ఒక గ్లాసు మినపగుళ్ళను గిన్నెలోకి తీసుకొని నిండుగా నీళ్లు పోసుకొని 3 నుండి 4 గంటల పాటు పప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోనికి ఏ గ్లాస్ అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసుల దాకా బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను మా ఇంట్లో వాడుకునే సోనా మసూర్ని వాడుతున్నాను. రేషన్ బియ్యం అయినా వాడచ్చు. అయితే ఇడ్లీ రైస్ మాత్రం వాడకూడదు. పూర్ణం బూర్లకి ఇడ్లీ రైస్ వాడితే పూర్ణం పైన ఉండే లేయర్ మెత్తగా వస్తుంది. పూర్ణం బూర్లు క్రిప్సీగా రావాలంటే మాత్రం ఇలా సోనీ మసూరి రైస్ అయినా లేదా రేషన్ రైస్ అయినా వాడుకోవాలి. బియ్యంలోనికి నిండుగా వాటర్ పోసుకొని బియ్యాన్ని 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పుని బియ్యాన్ని 4 గంటల పాటు నానబెడితే సరిపోతుంది. మరీ ఎక్కువ నానబెట్టాల్సిన అవసరమే లేదు. మనకి ఎక్కువగా టైము లేదనుకుంటే 2 లేదా 3 గంటలు నానబెట్టినా సరిపోతుంది. మనం పండగ రోజు ఈ పూర్ణాలు చేసుకుంటాం కాబట్టి ఉదయాన్నే లేవగానే ముందుగా ఈ పప్పుని బియ్యాన్ని నానబెట్టుకుంటే టైం సరిపోతుంది. మనం పూర్ణాలు చేసుకున్న అరగంట ముందు శనగపప్పును నానబెట్టుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా శనగపప్పును వేసుకోండి. శనగపప్పును గిన్నెలోకి వేసుకొని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పప్పులన్నీ గ్రైండింగ్ చేసుకోవాలి. పప్పు బియ్యం ఇలా నానిన తర్వాత బాగా 2-3 సార్లు వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ముందుగా మనం మినపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పుని జార్లోకి, మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ థిక్ బ్యాటర్ లాగా కొంచెం పిండిని గట్టిగానే రుబ్బుకోవాలి. అయితే ఎక్కడా కూడా మినపప్పు పలుకనేది లేకుండా చాలా స్మూత్గా, సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. బూర్ల పైన ఉన్న లేయర్ క్రిప్సీగా రావాలంటే ఇలా రైస్ని గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్లుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అలాగే ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేస్తే గ్రైండ్ చేస్తే దాన్ని అడ్జస్ట్ చేయడం చాలా కష్టం కాబట్టి కొంచెం కొంచెం మాత్రమే నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేను బ్యాటర్ కన్సిస్టెన్సీ చూపిస్తున్నా చూడండి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ నుండి 2 స్పూన్ల దాకా ఉప్పు పడుతుంది. ఉప్పుతో పాటుగా ఒక స్పూను బెల్లం పొడిని కూడా వేసుకోవాలి. ఇక్కడ బెల్లం పొడి బదులు బాగా సన్నగా తరిగిన బెల్లం తురుమును కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేయటం వల్ల బూరెలు చక్కగా పొంగుతాయి. మీరు ఒకవేళ ఈ పిండిని గ్రైండర్లో రుబ్బుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇవి అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మీకు ఇప్పుడు బ్యాటర్ కన్సిస్టెన్సీ చూపిస్తా చూడండి. ఇలా తిక్కుగా ఉండాలి. మీరు బ్యాటర్ పల్చగా కనుక చేస్తే పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. పూర్ణాలు చెడిపోవడానికి ఇది ఫస్ట్ రీజన్ అన్నమాట. మనం పిండిలో వేలుని ఇలా ముంచినప్పుడు చుట్టూ కూడా గ్యాప్ లేకుండా కోట్ అవ్వాలి. పిండి కూడా జారుడుగా జారుతున్నట్లుగా రాకూడదు. అప్పుడు పిండి పర్ఫెక్ట్గా మనం బ్యాటర్ని తయారు చేసుకున్నాడు. ఇప్పుడు మీకు ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తాను. ఒకవేళ బ్యాటర్ ఇన్ కేస్ పల్చనైతే కనుక ఇందులోనికి బియ్య పిండిని వేసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. బూర్లు రుచికరంగా రావాలంటే ఇలా కలిపి పెట్టుకున్న పిండిని కనీసం గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అరగంట ముందు మనం నానబెట్టిన పప్పుని చూపిస్తున్నాను. పప్పు ఈ విధంగా పలుకులానే ఉంటుంది. ఇక్కడ శనగపప్పును ఎక్కువగా నానపెట్టకూడదు. ఎక్కువసేపు నానపెడితే పప్పు ఉడికించేటప్పుడు సాఫ్ట్ అయిపోతుంది. అలా మరీ మెత్తగా అయితే పూర్ణం బూరెలు కరెక్ట్ కాదు. ఇలా నానబెట్టుకున్న పప్పును నీళ్లు లేకుండా డ్రైన్ చేసుకొని మనం ఇవన్నీ కుక్కర్లోనికి తీసుకోవాలి. మనం ఈ కుక్కర్లో తీసుకున్నాక ఈ శనగపప్పుకి ఒక గ్లాస్తోనే ఒక గ్లాస్ పప్పుకి 1.5 గ్లాసులు వాటర్ని మనం పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ శనగపప్పు టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను నెయ్యి కూడా వేసేసి కుక్కర్ మూతను పెట్టి 1 లేదా 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన పప్పును చూపిస్తున్నాను చూడండి. నీళ్లను పీల్చుకొని మెత్తగా అయిపోకూడదు, పలుకు పలుకుగా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మీకు పూర్ణం అనేది మరీ మెత్తగా అయిపోకుండా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పప్పుని నీళ్లు లేకుండా డ్రైన్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నీళ్ళు అనేది అసలు పోయకుండా కాస్త బరక బరకగా పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా డ్రైగా ఉంటుంది. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న శనగపప్పు పలుకులు కూడా తగలాలి, తగిలితే బాగుంటుంది. మీరు పప్పును బాగా ఉడికించారనుకోండి, అప్పుడు పప్పు మెత్తగా పలచగా గ్రైండ్ చేస్తే అప్పుడు పూర్ణాలు పూర్తిగా చెడిపోతాయి. పూర్ణాలు చెడిపోవడానికి ముఖ్య కారణం అవుతుంది. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఇలా డ్రైగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు దానిలోకి ఏ గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్ దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. పూర్ణం బూరెలు చెడిపోవడానికి ఇంకొక కారణం బెల్లం క్వాంటిటీ అనేది పప్పు కన్నా బెల్లం ఎక్కువగా అసలు వేయకూడదు. బెల్లం కనుక ఎక్కువైతే పూర్ణం బూరెలు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరగబెట్టడానికి జస్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా పొంగు వచ్చేంత వరకు మరిగించిన తర్వాత మనం ఇందులోకి గ్రైండ్ చేసి మనం పక్కన పెట్టుకున్న పప్పు మొత్తాన్ని కూడా దీనిలో వేసేసేయాలి. ఈ పప్పు అంతా బెల్లం పాకంలో బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని పప్పు అంతా కూడా దగ్గరికి ముద్దగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిసిపోయి దగ్గరికి ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇక్కడ పూర్ణం కన్సిస్టెన్సీ అనేది పలచగానే ఉందండి, అంటే ఇంకాస్త గట్టిపడాలి. లో ఫ్లేమ్లో నుంచి గరిటెతో కలుపుతూ ఇంకాస్త గట్టిపడనివ్వాలి. పూర్ణం బూరెలు చెడిపోవడానికి ఇంకో కారణం ఏంటి అంటే మనం తయారు చేసుకునే పూర్ణం అన్నమాట. పూర్ణం కన్సిస్టెన్సీ పలచగా ఉండకూడదు. ఇందులో ఉండే వాటర్ అంతా పోయి దగ్గరికి గట్టిగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ వేసుకొని కలుపుకోవచ్చు. సో కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పూర్ణం కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాన్లో కాస్త ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే పూర్ణం పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా మీకు నచ్చిన సైజులో బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోండి. మనం పర్ఫెక్ట్ బ్యాటర్, పర్ఫెక్ట్ పూర్ణం తయారు చేసుకున్నాం. ఇప్పుడు పూర్ణం చేసుకోవటమే. ఇప్పుడు పూర్ణాలను వేయించుకోవడానికి దానికోసం స్టవ్ పైన బాండీ పెట్టుకోవాలి. దానిలోకి ఆయిల్ సరిపడా వేసుకొని ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఒక డ్రాప్ ఆఫ్ బ్యాటర్ని కొద్దిగా ఆయిల్లో వేయగానే పైకి తేలింది అంటే పర్ఫెక్ట్గా హీట్ అయినట్లు. ఇప్పుడు ఒక్కొక్క ఉండని బ్యాటర్లోనికి వేసుకొని ఈ విధంగా కోట్ చేసుకొని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూర్ణాలని ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఇక్కడ వేసేటప్పుడు రెండు విధాలుగా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేంటంటే మనం పూర్ణాన్ని పూర్తిగా కవర్ చేయకుండా ఆయిల్లో వేస్తే గ్యాప్ వచ్చి పూర్ణం అనేది ఆయిల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ హీట్కి సరిపోయే విధంగా కొన్ని మాత్రమే పూర్ణాలు వేసి వేయించాలి. ఎక్కువగా వేసేస్తే కనుక హీట్ అనేది సరిపోక మనం వేసే పూర్ణం అనేది విడిపోయి చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. వీటిని చూసుకుంటూ పూర్ణం అనేది ఆయిల్లో వేసుకుంటూ వేయించాలి. ఒక 3-4 పూర్ణాలని ఒక్కొక్కసారిగా వేసి ఫ్రై చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈవెన్గా మధ్య మధ్యలో కదుపుకుంటూ పూర్ణాలు చక్కగా మంచి గోల్డెన్ షేడ్ క్రిస్పీగా వచ్చేటట్లుగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న పూర్ణాలని ప్రక్కకు తీసేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కింద తిరిగి పూర్ణాన్ని ఆయిల్లో స్లోగా వేయించుకుంటూ వేసుకుంటూ వేయించుకోండి. ఇలాగే అన్ని పూర్ణాలు వేయించేసుకుంటే సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్ టెక్స్చర్తో పర్ఫెక్ట్ టేస్టీతో పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం పండక్కి మనం సిద్ధమైపోయినట్లే. పూర్ణాల పైన బ్యాటర్ కనుక మిగిలి ఉన్నట్టే ఆ పిండిని వేస్ట్ చేయకుండా చేయాల్సిన అవసరమే లేదు. ఆ పిండితో మనం దోశలు చేసుకోవచ్చు, లేదంటే కాస్త బెల్లాన్ని కలిపేసి పొంగుబూరెలు కింద పూర్ణం లేకుండా కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి పూర్ణం ఎలా వచ్చిందో, చక్కగా కరకరలాడుతూ మంచిగా ఎంత చక్కగా వచ్చిందో. పూర్ణంలో స్వీట్ కూడా చక్కగా సరిపోయింది. ఇలా ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తో, నేను చెప్పిన కొలతలతో ఒకసారి మీరు కూడా పూర్ణం బూరెలను ట్రై చేయండి. ఈ పూర్ణం బూరెలు మీరు తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi channel subscribe చేయండి. Bye bye.